రేపు తాండూరు నియోజకవర్గ స్థాయి విస్తృత స్థాయి సమావేశాన్ని తెలంగాణ ఉద్యమకారుల ఐక్యవేదిక తరపున నిర్వహించబోతున్నాము. కాబట్టి తెలంగాణ ఉద్యమకారులందరూ తాండూరు నియోజకవర్గం కావచ్చు, తాండూరు రూరల్ గ్రామీణ కావచ్చు, బషీరాబాద్ మండలం కావచ్చు, పెద్దేముల్, యాలాల నుంచి ఉద్యమకారులు అన్యతగా భావించకుండా షార్ట్ టర్మ్లో చాలా కొద్ది సమయంలోనే ఉద్యమకారులు అందరం కలిసి, కొద్ది మంది కలిసి, అందరం కలిసి కలుసుకోవడానికి ఒక వేదిక కావాలని కోరుకోవడం జరిగింది. కాబట్టి ఒక చిన్న సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని తదనంతరం ఇంకా అనేక సమావేశాలు ఉంటాయి. కాబట్టి ఉద్యమకారులు ఎవరు అన్యతగా భావించకుండా అందరూ తెలంగాణ ఉద్యమంలో పనిచేసినటువంటి, క్రియాశీలంగా పనిచేసిన అందరూ ఉద్యమకారులు, ఇక్కడ ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ కాదు, అందరూ ఉద్యమకారులు అందరూ ఈ సమావేశానికి భాష్యం జూనియర్ స్థానికంగా ఉన్నటువంటి తాండూరు పట్టణంలో భాష్యం జూనియర్ కళాశాలలో ఉదయం 10 గంటలకు జరగబోయే, రేపు ఫిబ్రవరి 5న ఉదయం 10 గంటలకు జరగబోయే భాష్యం జూనియర్ కళాశాల అందరూ హాజరు కావాలని సమయంగా తెలంగాణ ఉద్యమకారుల ఐక్యవేదిక ఉమ్మడి రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడిగా విన్నవిస్తున్నాము. కాబట్టి దీంట్లో అందరూ మమేకం కావాలి. తెలంగాణ ఉద్యమంలో పనిచేసి తాండూరు నియోజకవర్గంలో చనిపోయినటువంటి అమరవీరులను స్మరించుకుందాం. మరి తదితర అనేక అంశాల గురించి చర్చించుకుందాం. కాబట్టి తెలంగాణ ఉద్యమకారులారా, ఇకనైనా మనమందరం ఏకమైదాం. కాబట్టి మీరు అందరూ రేపు జరగబోయేటువంటి ఉద్యమకారుల విస్తృత సమావేశానికి హాజరవ్వాలని మనస్ఫూర్తిగా మేము విన్నవించుకుంటున్నాము.